ధనం మూలం ఇదం జగత్ అంటారు కదా. అంటే ఎక్కడి నుంచి వచ్చిందండి ఈ మాట? అంటే ఈ లోకంలో ధనమేనా అన్నిటికీ కూడా ప్రాధాన్యత, అన్నిటికంటే ప్రాధాన్యత, అన్నిటికీ కూడాను ధనమే మూలమా అనేటటువంటి ప్రశ్న మనందరికి కలుగుతూ ఉంటుంది. ధనం మూలం ఇదం జగత్ అనేటటువంటిది ఎక్కడి నుంచి వచ్చింది అని అంటే, అంటే మనకి ఏదైతే ఈ లౌకిక విషయాలతో సంబంధం ఉందో, ఈ లౌకికపరమైనటువంటి అవసరాలు ఏవైతే ఉన్నాయో ఆ ధనం అనేటటువంటిది హేతు, అది కారణం. అవి ఈ డబ్బు అనేటటువంటిది లేకపోతే కొన్ని మనం తీసుకోలేం కదా. ఉదాహరణకి కొంత నేను బియ్యం తీసుకోవాలనుకుంటున్నాను, అప్పుడు నాకు బియ్యం ఇవ్వండి అంటే రావుగా, కొంత ధనం అనేటటువంటిది ఇచ్చితేనే ఇస్తేనే వస్తుంది కదా. ధనం మూలం ఇదం జగత్ అనేటటువంటిది మాట వచ్చింది, అంతేగాని ధనమే మూలము అని అక్కడ అర్థం కాదు. ధనం మూలం ఇదం జగత్ అని అంటల్లో ఉన్న ఆంతర్యము ఇది. అయితే వేదమూలం ఇదం జ్ఞానం, జ్ఞానానికి మూలమైనటువంటిదంతా కూడాను ఏమిటి అని అంటే వేదము. వేదము అంటే విద్ అనే శబ్దం నుంచి వచ్చింది కదా, ధాతువు నుంచి. విద్ అంటే జ్ఞానము. ఈ జ్ఞానం కావాలంటే ఎక్కడి నుంచి రావాలి అంటే వేదం నుంచి రావాలి. కాబట్టి జ్ఞానానికి మూలమైనటువంటిది ఏమిటయ్యా అంటే వేదము అని చెప్పారు. కృషి మూలం ఇదం ధాన్యం అన్నారు. అంటే కృషితో నాస్తి దుర్భిక్షం అనే మాట అంటూ ఉంటారు కదా. కృషి చేస్తే ఏదైనా సరే సాధించవచ్చును. అంటే మనకి ధాన్యం రావాలి ఇంటికి అంటే రైతన్న ఎంత కష్టపడితే వస్తుంది? రైతన్న కష్టపడితేనే కదా వచ్చేది. అన్నదాత కష్టపడకుండా మనకి రాదు కదా ఈ ధాన్యం అనేటటువంటిది మన ఇంటికి. నేను డబ్బులు పెట్టేస్తాను అక్కడ, నా ఇంటికి రా నా ఇంటికి రా అంటే వస్తుందా? రాదు కదా. ఆ రైతన్న ఎంత కష్టపడతారు, ఎన్ని రక్త బిందువుల్ని రక్తాల్ని ఎంత రక్తాన్ని వాళ్ళ చెమట బిందువులుగా మారిస్తే ఆ ధాన్యం అనేటటువంటిది వస్తుంది అన్నదాతలు. అందుకని చెప్పి ఈ ధాన్యం రావటానికి మూలం ఎవరా అని అంటే రైతులు. అప్పుడు ఆ రైతన్న చేసేటటువంటిది ఏమిటి? కృషి. కృషి మూల ఇదం ధాన్యం, దాంట్లో ఉన్న అంతర్యవిధి. భార్యామూలం ఇదం గృహం. భార్య ఉంటే ఆ గృహంలో ఆనందాలు వెల్లివిరుస్తాయి. అందుకే అంటారు కదా, ఇల్లు చూడు ఇల్లాలిని చూడు అని చెప్తూ ఉంటారు కదా.
ఇంట్లో ఇల్లాలు ఉంటే ఆ ఇల్లాలను ఇల్లు చూడంగానే ఇల్లాలను చూస్తే తెలిసిపోతుంట, ఇల్లాలను చూడంగానే ఇల్లు తెలిసిపోతుంట. ఆ ఇల్లాలను చూడంగానే ఆ ఇంటి ఆ ఇంటి వాతావరణం, ఆ ఇంటి పరిస్థితి అంతా కూడా వారికి అవగతం అయిపోతుంది, అవసరం తెలిసిపోతుంది. మొహానే చూసి చెప్పాల్సిన అవసరం లేదు, మొహం చూస్తే చాలు. ఆ ఇల్లాలను చూడంగానే ఆ ఇంటి పద్ధతులు, పరిస్థితులు, వాతావరణం అన్నీ తెలిసిపోతాయట. అందుకని భార్యామూలం ఇదం గృహం, ధనం మూలం ఇదం జగత్. ఇది జీవితంలో మనిషికి అత్యవసరమైనటువంటి ఏవైతే ఉన్నదో ఇది ప్రాచుర్యంలోకి వచ్చినటువంటి ఒక నీతి శ్లోకం అని చెప్పవచ్చు. మన పూర్వీకులు దీన్ని శ్లోకాన్ని అట్లా అందించటం జరిగింది. అంటే డబ్బుతోనే అవదు, అట్లా అని కృషితోనే అవదు, అట్లా అని జ్ఞానంతోనే అవదు, అట్లా అని వేదంతోనే అవదు అని. అంటే అన్నీ ఉండాలి సముపార్జనగా, అన్నీ నాలుగు భాగాలుగా ఉండాలి అని. ఇటు జ్ఞానము ఉండాలి, వేదమూలం ఇదం జ్ఞానం, భార్యామూలం ఇదం గృహం, కృషి మూలం ఇదం ధాన్యం, ధనం మూలం ఇదం జగత్. దీంట్లో ఉన్నటువంటి అంతర్విధి అంటే అన్నీ కూడా సమపాళల్లో ఉండాలి. ఇటు ధనము ఉండాలి, ఇటు ధాన్యము ఉండాలి, ఇటు జ్ఞానము ఉండాలి. ఇవన్నీ ఉంటే మరి వీటినన్నింటినీ రక్షించేటటువంటి ఇల్లాలు ఉండాలి అని చెప్పి దీని యొక్క ఆంతర్యం. అందుకుగాను మన పూర్వీకులు దీన్ని మనకు అందించడం జరిగింది. కానీ మిగతావన్నీ కూడా పక్కన పెట్టేసి లోకంలో ఒక మాట అంటూ ఉంటారు, ధనం మూలం ఇదం జగత్. కానీ వీటినన్నింటినీ కూడాను ఉన్న కలగలుపుకుంటేనే వీటి యొక్క అర్థం అన్నమాట.